అనుకుంటాం, నా ఇంట్లో చీకటి ఎక్కడుందండి, చక్కగా లైట్లు వేసుకున్నాను కదా, నా ఇంట్లో చీకటి ఎక్కడుందండి, వెలుతురుగానే ఉంది కదా అని మనం అనుకుంటుంటాం. మనకు తెలియకుండా చీకటి మన కుటుంబాన్ని ఆవరించి ఉంటుంది. భూమి మీద అగాధ జలముల పైన ఆత్మ అల్లాడుతున్నాడు. ఎందుకని? ఆ జలముల పైన అల్లాడుచున్న ఆత్మ ప్రతిరోజు కూడా మనలను, మన కుటుంబాలను తడపాలని వాక్యమనే ఆత్మ చేత, పరిశుద్ధాత్మ చేత, అగ్ని బాప్తిస్మము చేత, కృప పొందుకుని శాశ్వతమైన కృపతో పొందుకునే ఆత్మ చేత దేవుడు మనల్ని నింపాలని ప్రతిరోజు మన ఇంటి తలుపుల దగ్గరికి వస్తూ ఉంటాడు, ఎదురు చూస్తూ ఉంటాడు. ఆయన్ని ఆహ్వానించాలి. ఎవరెవరినో లోపలికి ఆహ్వానిస్తాం, కానీ యేసయ్యకి ఆహ్వానం ఉందా మన ఇంట్లో? యేసయ్యకి ఆహ్వానం ఉందా మన ఇంట్లో? మీకు చెప్పాను కదా ఒకసారి, ఇలాగే కూడికి పెట్టుకొని క్రిస్మస్ కూడికని అందరిని పిలిచి పెద్ద పెద్ద వాళ్ళని కూర్చోబెట్టారు. యేసయ్య వస్తే ఆయన చోటు లేదు అక్కడ, ఆయన బయటికి వెళ్ళిపోమన్నారు. ఈ రోజుని ఈ మాటలు వింటే మంచిది. మన హృదయంలో, మన ఇంట్లో ఆయనకు ప్రవేశం ఉండాలి. మన ఇల్లు ఆయనకు ప్రవేశ ద్వారంగా మార్చబడాలి.